హలో హాయ్ అండి. ఈరోజు నేను ఫ్రెంచ్ ఫ్రై చేయబోతున్నాను. అవి దానికి కావాల్సింది ఏంటో చూపిస్తానండి. దానికి ఏం లేదండి, ముందుగా మనము ఆలుగడ్డలు తీసుకోవాలి. ఇక్కడ నేను చూస్తున్నారు కదా, ఆలుగడ్డలు పెట్టుకున్నాను. ఇగో ఆలుగడ్డలు తీసుకున్నాను. తీసుకొని వీటిని మనము ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనం వాటర్ పోసుకొని వాటర్లో సాల్ట్ వేసేసేసుకొని ఒకటి ఒక మూడు నాలుగు సార్లు నీళ్ళల్లో కడుక్కోవాలండి. వాటర్లో కడిగేసుకోవాలి మంచిగా, ఎందుకంటే ఇది జిగటగా రాకుండా మంచిగా ఉంటుంది. నేను ముందుగానే చేతులకి కొంచెం సాల్ట్ అంటించుకొని తయారు చేసుకున్నాను, ఇది ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మంచి ఆలుగడ్డని వెన్నుకొని వాటిని పొడి పొడిగా కట్ చేసుకోవాలండి. ఆలుగడ్డలు పచ్చగా ఇలా ఏమంటారు అవి మొలకలు వచ్చిన అలా లేకుండా ఇలా పొడి పొడిగా కట్ చేసేసుకొని వాటిని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనము ఒక తడిగుడ్డతోటి కొద్దిగా తూడ్చాలండి. అలాగే వేసుకుంటే ముఖం పైన చిట్లుతుంది కాబట్టి ఒక తడిగుడ్డలో వేసి తూడ్చేసేసుకోవాలి. తూడ్చేసేసుకుని నేను ముందుగానే కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ వేడయ్యింది. ఇందులో మనము మొత్తం మొత్తం చేసిన వాటిని కొన్ని కొన్నిగా వేసుకుందాం. మొత్తం వేసుకుంటే మొహం పైన పడుతుందండి. కొద్ది కొద్దిగా వేసుకొని డీప్ ఫ్రై అయ్యేంత వరకు చేసుకోవాలండి. ఎక్కువగా వేసుకోకూడదు. ఎక్కువగా వేసుకుంటే ఆయిల్ మొహం పైన చిట్లుతుంది. మరీ మరీ చెప్తున్నానండి. ఇది మనకు త్వరగా రెడీగా అవుతుందండి. నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్నందుకు నేను మీకు మూడు నిమిషాల్లో చూసి చేస్తానండి. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూస్తున్నారు కదా, రెడ్ కలర్ వచ్చేసింది. ఇలాగే ఒక టూ మినిట్స్ అయితే మనకు మంచి గోల్డెన్ షేప్ లో వచ్చేసేసాయండి. అప్పుడు వీటిని తీసేసుకోవాలి. అప్పుడే మనకు అర్థమైపోతుంది ఎలా వచ్చాయండి. ఇప్పుడు గోల్డెన్ షేప్ లో వచ్చేసాయి కదా, వీటిని అన్ని తీసుకొని నేను ముందుగా నా దగ్గర టిష్యూ పేపర్ అయిపోయిందండి, అందుకే నేను న్యూస్ పేపర్ వేసుకొని ఆయిల్ పీల్చుకోవడం కోసం న్యూస్ పేపర్ వేసానండి. ఇలా తయారు చేసుకొని దీంట్లో మనము కొద్దిగా సాల్ట్ అండ్ కారం, మిర్చి పౌడర్ ఈ రెండు వేసుకోవాలండి. నేను కొంచెం తీసుకున్నాను, చిటికెడు సాల్ట్ తీసుకున్నాను, చిటికెడు మిర్చి పౌడర్ తీసుకున్నానండి. ఇది మీ ఆప్షనల్ అండి. మిర్చి పౌడర్ ఓన్లీ సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకొని రెడీ చేసుకోవచ్చు. నేను మాత్రము రెండు వేసుకున్నానండి. చూడండి ఎంత రెడ్గా బాగా వచ్చేసేసాయో, చాలా బాగుంది కదా. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. ఒకసారి మనము వీటిని ఎలా ఉన్నాయో తిని చూద్దామండి. క్రిస్పీగా వచ్చాయా లేవా అనేది ఒకసారి తిని చూస్తే అర్థమవుతుంది. ఉప్పు కారం అన్ని కరెక్ట్ గా సరిపోయా లేవా అని ఒకసారి తిని చూద్దాము. తిన్న తర్వాత ఎలా ఉంటుందో చెప్తాను. వావ్, చాలా బాగుందండి, టేస్టీగా ఉంది, సూపర్ గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలకు ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, మీ పిల్లలకు లంచ్ బాక్స్ లో పెట్టడానికి చాలా బాగుంటుందండి. Thank you for watching అండి. Thank you. Please subscribe అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని నా మనవి అండి. Thank you.